హలో అందరికీ, ఇవాళ నేను మీకు ఒక కొత్త రెసిపీని చూపిస్తానండి. అదేంటంటే, నాకు ఆలు కర్రీ మిగిలింది. నేను నైట్ ఆలు కర్రీ చేశాను, ఆ కర్రీ మిగిలింది. ఇప్పుడు ఆ కర్రీని నేను వేస్ట్ చేయలేను, పడేయలేను. కాబట్టి ఆ ఆలు కర్రీతో నేను ఒక కొత్త డిష్ చేయబోతున్నాను, చూసేయండి. త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ నా ఫ్రెండ్ నాకు ఒక పూరి ఇచ్చిందనమాట. చాలా టేస్టీగా వెరైటీగా ఉండింది. అడిగాను అనమాట నేను తన్ని, ఎలా చేసావు, ఏంటిది మామూలు పూరిలాగా లేదే, ఏంటి మరి ఇది అని అడిగినప్పుడు నా ఫ్రెండ్ చెప్పింది, మహారాష్ట్రలో ఇలా చేసుకుంటారు, రాత్రి మిగిలిన వాటితో ఏమన్నా మనకు కర్రీస్ ఎక్కువ మిగిలితే మేము ఇలా చేసుకుంటాము అని చెప్పింది అనమాట. అప్పుడు ఇంకా నేను కూడా అప్పటి నుంచి మొదలుపెట్టానండి. సో కర్రీస్ ఏమన్నా నైట్లో మిగిలితే నేను ఈ విధంగా చేసుకుని తింటాను. మరి అందరికీ నైట్లో కర్రీస్ మిగిలిపోతుంటాయి కదా, కటాకటి ఎవరు చేసుకోరు కదా, మరి కొద్దిగానే మిగులుతుంది. మరి ఆ ఆ కొద్దిగా మిగిలిన కర్రీని మనము పడేయలేము. అందుకోసమే ఈ రెసిపీ అండి. చాలా వెరైటీగా ఉంది ఈ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను నాకు మిగిలిన ఆలు కర్రీ ఉంది కదా, అది నేను గోధుమ పిండిలో వేసుకున్నాను. అందులోకి నేను కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆలు ఉంది కదా, ఆలుని నేను కొంచెం సాఫ్ట్గా మెత్తగా పిసికి నేను పిండిలో వేసేసాను కర్రీతో పాటు. ఇప్పుడు కర్రీలో ఉప్పు ఉంది కాబట్టి చూసుకొని వేసుకోండి, వేసుకోకుంటే సప్పగైపోతుంది. ఎందుకంటే గోధుమ పిండిలో కర్రీ వేసినప్పుడు మరి సాఫ్ సాల్ట్ అనేది మ్యూట్ అయిపోతుంది కదా, కొంచెం తగ్గిపోతుంది సాల్ట్నెస్. అందుకే నేను కొద్దిగా కర్రీ కర్రీలో ఉప్పు వేసుకున్నాను. అదేవిధంగా వాము కూడా వేసుకుంటున్నాను. వాము మనము బజ్జీలకి వాడతాం కదా, వాముని నేను వాడుతున్నా. అదేవిధంగా కొద్దిగా నువ్వులు కూడా వేసుకుంటున్నానండి, టేస్ట్గా ఉంటుంది కాబట్టి నువ్వులు వేసుకుంటున్నాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. ఆల్రెడీ కర్రీ స్పైసీగా ఉంది, మసాలాతో ఉంది కాబట్టి ఇవన్నీ అక్కర్లేదు అనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. నాకు ఇంకొద్దిగా స్పైసీ కావాలని నేను ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇక్కడ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా నేను వేసుకుంటున్నానండి. సో ఇవన్నీ కూడా మనము ఈ పిండిలో వేసి బాగా కలుపుకోవాలన్నమాట. సో చూసుకొని వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ పిండిలో మీరు నీళ్ళు వేసుకోకూడదు. ఆల్రెడీ కర్రీకి సరిపడా పిండి తీసుకున్నాం కదా, చూసుకొని చూసుకొని కర్రీ కూడా కలుపుకోవాలి. వెంటనే కర్రీ మొత్తం పిండిలో వేశారనుకోండి, పిండి వచ్చేసి లూజ్ అయిపోతుంది, పూరీలు రావు. కాబట్టి చూసుకొని పిండికి ఎంత పడుతుందో అంత కర్రీ వేసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి.
నీళ్ళని కలపకుండా పిండిని బాగా కలుపుకోవాలండి. ఈ కర్రీతోనే కలుపుకోవాలి, మళ్ళీ కర్రీ మొత్తం వేసేసి కలపొద్దండి. చూసుకొని మీకు ఈ పిండికి ఎంత కర్రీ పడుతుందో అంత కర్రీ వేసుకొని కలుపుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, సాఫ్ట్ చపాతీ ముద్దలాగా రెడీ అయిపోయింది. పిండిలో వేసి కలిపిన తర్వాత నాకు మిగిలిన కర్రీ ఇదండి. ఇంత కర్రీ మిగిలింది నాకు. ఇప్పుడు ఈ చపాతీ లాగా కలిపి పెట్టుకున్నాం కదా, దీంతో మనము చిన్న చిన్న బాల్స్ రెడీ చేసుకోవాలి. నేను కలిపిన పిండికి ఒక పది పూరీలు రావచ్చండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి కడాయి పెట్టి అందులో నూనె వేసుకొని నూనె బాగా కాగనివ్వాలి. ఆ లోపు మనం ఇక్కడ పూరీలు రెడీ చేసుకుందాము. చూడండి, ఆయిల్లో ఈ పూరీ బాల్ని డిప్ చేసి నేను చిన్న పూరి చేసుకుంటున్నాను. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు పూరి చేసుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా మెల్లిగా, ఎందుకంటే విరిగిపోకుండా ఆలు ఉంది కాబట్టి మనము చేతితో ఎంత సాఫ్ట్గా చేసినా కూడా ఆలు అనేది అక్కడక్కడ మిగిలిపోతుంది కదా, దానివల్ల పూరి చినిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి కొంచెం చూసుకొని నిదానంగా పూరీలను చేసుకోవాలి. నూనె అయితే బాగా కాగిందండి. ఇప్పుడు నేను పూరిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తున్నాను. మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ఫ్లేమ్ని హైలోనే ఉంచుకుంటే ఏం ప్రాబ్లం లేదండి. స్లోగా పెట్టుకుంటే పూరీలు సరిగ్గా రావు. కాబట్టి హైలో ఉంచుకొని పూరీలని రెండు వైపులా కూడా బాగా కాలనివ్వాలి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నేను వీడియో రికార్డ్ చేసుకుంటున్నాను, పక్కన సౌండ్లు వస్తున్నాయి, దయచేసి క్షమించాలి. పక్కన స్టేషన్ ఉంది కాబట్టి ట్రైన్లు వస్తున్నాయి వెళ్తున్నాయి, ఆ సౌండ్ కూడా నాకు డిస్టర్బెన్స్గా ఉంది బాగా. అయినప్పటికీ నేను వీడియో చేయడానికి ట్రై చేస్తున్నానండి. మధ్యలో వచ్చే డిస్టర్బెన్స్కి దయచేసి క్షమించాలి. ఈ విధంగా వన్ బై వన్గా నేను ఐదు పూరీలు అయితే రెడీ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆలు కర్రీతో, రాత్రి మిగిలిన ఆలు కర్రీతో ఎంత టేస్టీ అయినా పూరీస్ రెడీ అయ్యాయండి.
ఆ కలర్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి పూరి. చూస్తారు కదా ఫ్రెండ్స్, రాత్రి మిగిలిన కర్రీతో ఎంతో టేస్టీ అయిన పూరి రెడీ చేశాను. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు. కర్రీస్ వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా చేసుకుంటే హ్యాపీగా తినేచ్చండి. మరి నా కొత్త రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దండి. Thank you అండి.